నచ్చే సినిమా నేను తీయలేదు. నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను. ఆ థియేటర్లో జనానికి నచ్చింది. అది ఎందుకు మీ రివ్యూ మీరు రాశారు, దాన్ని ఎవరు మేము కాదనలేదు కదా. దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు? సినిమా ఆడుతుందని కూడా, సినిమా ఆడుతుందని కూడా వంకలు ఎత్తుకుతున్నారు ఎందుకు?
ఇంకొకటి మీరు చెప్తున్న నెంబర్స్ కూడా కరెక్ట్ కాదు అనేది కూడా అలా టాక్ వచ్చింది.
ప్రూవ్ చేయ ఎవరినైనా ప్రూవ్ చేయమనండి.
దాని మీద
ఓపెన్ ఛాలెంజ్, ఎవరినైనా ప్రూవ్ చేయమనండి.
యుఎస్ఏది కరెక్టే కదా, వన్ మిలియన్
ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి, నేను ఫోన్లో చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నైజాం కలెక్షన్ నా ఫోన్లో, నా ఫోన్కి ఫేక్ పంపించారు కదా, డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా. రండి చూపిస్తే, ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి. నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, రండి రమ్మ చూపిస్తాను నా కలెక్షన్. ఎవరన్నా నేను చూపిస్తాను, నేను వేస్తున్న కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి.
సార్ ఆ నెంబర్లు
ఏమన్నా హీరోల సినిమాలా అండి లైన్గా హౌస్ఫుల్ ఉండడానికి, సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి, లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి హీరోల సినిమాలా?
రివ్యూర్స్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
నాకు రివ్యూర్స్ నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నేను నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత నాలుగు రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా.
సార్ వంశీ గారు,
అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేశారో చేయలేదో, బాహుబలికి కూడా టూ టూ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ అని వెబ్సైట్లు చాలా
సంక్రాంతికి వస్తున్న ఆడింది.
సినిమా పేర్లు రివ్యూలు, మీరు రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేసారు, అయిపోయింది.
ఉన్నాయి.
దాని తర్వాత సినిమా బాగా ఆడుతున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా. దాన్ని పక్కన పెట్టేసి మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? పోనీ
ఈ సినిమాకి అందరూ బాగానే ఇచ్చారు కదా సార్ రివ్యూలు, దేంట్లో బాగా ఇవ్వలేదు?
ఇవ్వాల ఇవ్వాల ఇవ్వాల
యాక్చువల్గా మీరు కంటెంట్ నమ్ముకున్నప్పుడు ఇట్లాంటి వెబ్సైట్లను అది నమ్ముకోని అవసరం లేదండి.
నమ్ముతాను అనట్లేదు. నేను మీకు చెప్తున్నా, నేను ఇప్పుడు రివ్యూ ఏదో ఎఫెక్ట్ చేసిందని కూడా అనట్లా. రివ్యూ ఎఫెక్ట్ చేసి నాకు జీవి గారు చెప్పినట్టు వన్ మిలియన్ చేయదు, నేను అదే అనట్లా. మీరు
కానీ మీరు ఇదే ఫైర్ నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ ఉండాలి, అయిపోయిన తర్వాత
ఉంటుందా?
మీరు నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని నేను మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి. అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున.
ఇదే ఫైర్ ఉంటే చాలు.
అదే ఏం చేయమంటారు దీంతో? నన్ను చెప్ప, అది చేయకపోతే అప్పుడు అడగండి నన్ను,
అంటే వెబ్సైట్లో కాకుండా శాటిలైట్లకి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి మీ సినిమాని చంపేసే
అది కాదు మీ
మెయిన్ మీడియాని
అది
వాళ్ళని
నమ్ముకుంటే మంచిది.
కాదు Naga vamsi గారు, ఏ సినిమా అయినా సినిమా బాగుంటే ఆడిద్ది, బాగాలేకపోతే ఆడదు.
అంతే ఆబ్వియస్.
ఆడియన్స్ చూస్తే ఆడిద్ది, లేదంటే ఆడదు. సో మీరు ఇప్పుడైతే ఏ స్టాండర్డ్ సెట్ చేశారో నెక్స్ట్ మూవీ
సార్ నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి, రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగానో వీటి లాగానో ఒక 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 పదిహేను మంది వందలు, ఒక వంద మందో, రెండు వందల మందో, ఒక వెయ్యి మందో, పదిహేను వేల మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాయడు. రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో గొడవ అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసినా ఆశ్చర్యం లేదండి. రివ్యూలు దయచేసి నమ్మకండి, అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే.
దీని మీద మీరు ఛాంబర్ కానీ మీ ప్రొడ్యూసర్ గిల్డ్ నుంచి ఏమన్నా మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా.
ఏమని దేనికి యాక్షన్ తీసుకోవాలి?
అంటే మీకు ఒక అసోసియేషన్ ఉంది కదా మీ ప్రొడ్యూసర్.
ఇప్పుడు మీరు మీరు జాబ్, మీరు ఒక మీడియా, మీరు ఒక ఎంటర్టైన్మెంట్ జర్నలిస్ట్, మీ జాబ్ ఏంటి? రివ్యూ రాయటం. మీరు రాశారు, మేము కాదనట్లా, అయిపోయింది కదా. దాని తర్వాత సినిమాని ఎందుకు ప్రమోట్ చేయట్లా?
సార్ ఇది ఫ్యాక్ట్ చెప్పేస్తున్నాను ఆయన.
అదే చెప్పాను సార్,
పిఆర్ పిఆర్ల మధ్య ఉన్న గొడవలు ఇప్పుడు వస్తున్నాయంట.
కాదు కాదు, మొన్న మొన్న ఇదే ఇదే కాదు
ఇప్పుడు ఆయన ఈ సినిమాకి పిఆర్ కాకపోతే ఈ సినిమాకి రాస్తారు
మొన్న ఇదే మీడియా అందరినీ చాంబర్లో మీటింగ్ పెట్టాము, ఇలాంటి ఇన్సిడెంట్లు ఫేస్ చేస్తున్నారని.
సార్. నైంటీ పర్సెంట్ వాళ్ళే ఇప్పుడు పిఆర్లు.
మీరెందుకు ప్రొడ్యూసర్స్గా మీరెందుకు చాంబర్లో డిస్కస్ చేయరు ఇలాంటి టాపిక్స్?
చెప్పాను కదా, ఏ ఒక సినిమా రిలీజ్కి వచ్చేప్పటికి ఏ ప్రొడ్యూసర్ వీక్నెస్ ఎలా ఉంటుంది, ఏ డైరెక్టర్ వీక్నెస్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఏ రోజున ఎవరు బెండ్ అయిపోతారో చెప్పలేము. ఆ బెండ్ అయిన రోజున మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందుకే నేను యూనివర్సల్గా ఏం మాట్లాడట్లా. మీకు నన్ను బ్యాన్ చేయండి పోనీ మీ వెబ్సైట్లో, నా సినిమా బ్యాన్ చేయండి, నా సినిమా గురించి రివ్యూ రాయకండి, నా సినిమా నెగిటివ్ రాయకండి, పాజిటివ్ రాయకండి. మీకు మేము అవసరం లేదు, మీరు ఇండిపెండెంట్గా చేసుకోగలుగుతారు అంటున్నారు కదా. సినిమాలతో ప్రొడ్యూసర్లతో సినిమా ఆడటం, సినిమా బాగుండటం మీకు అవసరం లేనప్పుడు అలా చేయండి పోనీ.
మీరే చేయొచ్చుగా లీగల్గా అలాంటి వెబ్సైట్ల మీద.
అదే చెప్తున్నాను కదా,
అదే కేరళలో జరిగింది, అదే ఇంకా కొన్ని చోట్ల జరిగింది కదా, తమిళనాడులో కూడా జరిగింది.
అదే లక్ష్మీనారాయణ నేను మీకు చెప్పేది అదే. రివ్యూ రాయటం నేను తప్పు అనట్లా. రివ్యూ రాయటం అతని పర్సనల్ ఒపీనియన్, అతను రాయొచ్చు, అతనికి నచ్చుంటే అతను నచ్చిందని రాస్తాడు, నచ్చింది తర్వాత జరిగిందా నీకు అదే అంటున్నా.
రివ్యూ కాదు సార్, రివ్యూ తర్వాత జరిగిన పరిణామాలు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి దాని మీద
అది ఇంకా బేసిక్ ఎథిక్స్ కదా, సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అది బేసిక్ ఎథిక్స్గా మెయింటైన్ చేయాలి కదా.
ఆ ఎథిక్స్ మెయింటైన్ చేయని విషయంలో మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? నెక్స్ట్ సినిమాకి కూడా ఇదే అవుతే ఏం చేస్తారు?
అదే చెప్తున్నాను కదా, నెక్స్ట్ సినిమాకి ఏం చేయాలంటే వాళ్ళని మేము దూరం పెడతాం, ఆబ్వియస్లీ వాళ్ళు మమ్మల్ని దూరం పెడితే హ్యాపీ, గొడవే లేదు కదా.
ఈ ఫిగర్ ఎంత వచ్చిందండి ఫోర్ డేస్లో?
సార్?
ఎంత ఓవరాల్గా మనం seventy expecting hundred crores.
Around seventy crores gross hopefully.
Sir biggest success అనుకోవచ్చు కదా సార్, అంటే ఇప్పుడున్న క్యాన్వాస్ కానీ
ఈ సంవత్సరంలో సంక్రాంతికి వస్తున్నాం ఎలా మూడు నాలుగు రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయిందో అలానే మ్యాడ్ కూడా నాలుగు రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఒక రెండు ఏరియాలు మాత్రం నైంటీ పర్సెంట్లో ఉంది.
ఏదైతే ఇప్పుడు స్వాతిరెడ్డి సాంగ్ అనేది ఈ థియేటర్స్ సెలబ్రేషన్స్
అది నేను మా ఇండియన్ టూ కామెడీ చేసుకుంటాం, అది ఇష్యూ కాదు. ఇండియన్ టూ ఇండియన్ టూ ఎలా అంటే మోర్ ఆన్ ఫన్ సైడ్. ఇప్పుడు ఇండియన్ టూ కొన్ని కొన్ని చెప్పే ఎలా ఉంటాయి అంటే అది కొంచెం ఆ ఎటకారం చేసి స్పేస్లో చెప్పారు, ఆయన బాగుంది బాగాలేదని నేను చెప్పలా, అలా మధ్య మధ్యలో చెప్పారు. నేను జస్ట్ ఫన్ టోన్లో చెప్తున్నా. ఆయన కొంచెం మీ అందరికీ తెలుసు కదా, ఎక్కువ ఆ చిలిపి మనిషి కదా, అందుకని ఆ స్వాతిరెడ్డి పాట డ్యాన్స్ గురించి చెప్పేటప్పుడు నేను కూడా ఆయనకి అదిదా సార్ లాగా ఇలా ఎలాస్టిక్ లాగుంటే బాగుండు అనుకున్నారేమోలే, అందుకని డిసప్పాయింట్ అయి ఉంటారు అన్నది తప్పితే అది ఫన్ టోన్లో చెప్తున్నాను నేను, అది కాదు. మిగతా ఈ సి మేము మీ ప్రతి దాన్ని రెస్పెక్ట్ చేస్తున్నప్పుడు సినిమా బాగుతున్నప్పుడు దాన్ని సపోర్ట్ చేయాలి కదా. సినిమా బాడకపోయినా బాడట్లేదని చెప్పట్లేదు కదా ఎవరు, పోనీ దాన్ని ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని అడిగా అంతే. నేను నా సైడ్ అయిపోయింది, మీరు ఏమైనా అడగాలంటే చెప్పండి.
అది కాదు, ఇది చిన్న హీరోలు మీరే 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 ఇందులో స్టార్.
సార్ అదే లేదు సార్, సార్ ఎంటర్టైన్మెంటే స్టార్.
నేను చెప్పేది ఏంటండి మొత్తం, నేను చెప్పేది ఏంటండి, ఇందులో ఉన్న కాస్ట్ అండ్ క్రూ మొత్తంలో మీరే స్టార్ కాబట్టి మీ రిస్క్ తీసుకొని ఇలా మాట్లాడగలుగుతున్నారు. రేపు విజయ్ విజయ్ దేవరకొండ రివ్యూ సినిమాకి ఇదే రివ్యూస్ వస్తే మీరు అట్లా మాట్లాడరు, ఎందుకంటే హీరో గురించి ఆలోచిస్తారు కాబట్టి.
అది నేను ఇందాక చెప్పింది ఏంటంటే తప్పక కొన్ని కొన్ని చేయాల్సి వస్తుందని అంతే
దీంట్లో మీరు మీరే నష్టపోతారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు ధైర్యంగా.
సార్. ఇప్పుడు మీడియాలో వెబ్ మీడియాని స్టార్ట్ చేసింది మీరు, మీరే అన్నిటికంటే సీనియర్. మీరు చెప్పండి ఎంతవరకు ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి కలెక్షన్ని?
ఏం ఎఫెక్ట్ చేయవు.
మరి అది అందుకే అదే ఇప్పుడు ఇప్పుడు న్యూ జన్ సినిమా ఎలా ఉందంటే ప్రతిదానికి అంత కాంప్రమైజ్ అయిపోయి చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మార్కెట్ అలా లేదు, ఏది అలా లేదు. కాబట్టి అందరూ అది తెలుసుకుంటే బెటర్. సినిమాలు తీస్తాం బ్లడ్ బాత్లా ఉంది, ఏమి జోక్గా లేదు సినిమాలు తీయడం ఏమి. ఒక సినిమా తీసి దాన్ని ప్రమోట్ చేసి రిలీజ్ చేసి జనాన్ని థియేటర్ తీసుకొచ్చి లేకపోతే ఓటీటీ అమ్మి లేకపోతే శాటిలైట్ అమ్మడం అంత ఈజీగా ఏం లేదు ఇవాళ.